కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ చిన్న బొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పోలీసు ఉద్యోగాలు సాధించిన నలుగురు యువకులకు కమిటీ వారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
అలాగే మన గ్రామంలో కూడా పెడితే బాగుంటుంది, ప్రతి గ్రామంలో పెడతాము, మన గ్రామంలో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక ఆలోచన కుర్రవాళ్ళందరికీ రావటం భాగస్వాములు ఈ చేసుకుని ఈరోజు ఒక కానిస్టేబుల్ గా ఒక నలుగురికి ర్యాంకు సన్మాన చిన్న సత్కారకాన్ని దిగాయటం. ఎందుకంటే ఇంకా గ్రాండ్గా చేయాలి ఇది. నిజంగా ఈరోజు మా గ్రామంలో నలుగురు కానిస్టేబుల్ మరి గ్రామ పెద్దల సమక్షంలో చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాని గురించి మరి అందరూ కరోనా ప్రొటెక్షన్ మీద మంచి ర్యాంకుతో మన గ్రామంలో కూడా మన ఊరికి చిన్నప్పుడు మన మంచి గర్వకారము ఉన్నారు. ఎంతకన్నా ఎక్కువ చెయ్యాలని చెప్పేసి ఆలోచిస్తూ మన మన అలాగే మనోడు కూడా ఎస్సీకి ప్రిపేర్ అవ్వరు. అంటే ఒక కానిస్టేబుల్ కొట్టడం మనకు సంతోషం. విఘ్నేశ్వరుడు కరుణ కటాక్ష వారికి కలగాలని మనస్ఫూర్తి. అది 2018లోనే మన లేటెస్ట్ గా 2025లో కొపనాథ్ సాయిదేవ, కర్రి సూర్యనారాయణ 2025లో వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళిద్దరికి మరి సన్మాన కార్యక్రమం చెయ్యాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కానీ నాగేశ్వర గారు పాపం ఆయన మొన్నే ఎవరిదో లేట్ మన ఆపరేషన్ కూడా జరిగింది. అలాగైనా మా అబ్బాయికి వెళ్ళి సన్మానం చేస్తాం తెలియకుండా ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి రావడం మాకు ఎంతో గర్వకారణం. రండి రండి.
అమ్మ మీరు తప్పుకుంటారా పిల్లలు?
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
సివిల్ కానిస్టేబుల్ని ప్రస్తుతానికి నేను స్పెషల్ పార్టీలో చేస్తున్నాను.
గుడి దగ్గర
మనోడు చెప్పినట్టుగా స్పెషల్ పార్టీ నాకు కొంచెం కష్టమైన పరమే అవునా సరే దాన్ని ఎదుర్కొని చేస్తున్నాను.
మాతాని గుడి దగ్గర
నెక్స్ట్ నోటిఫికేషన్ రావడం కోసం మమ్మల్ని అలా హోల్డ్లో ఉంచారు.
ఎవరికి
ప్రస్తుతానికి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే మేము స్టేషన్కి వెళ్తాము.
తెలీదురా, నాకు తెలీదు.
నేను చూసింది ఏంటంటే స్పెషల్ పార్టీలో అక్కడంతా గంజాయి, మేము ఎక్కువ గంజాయి మీద ఎక్కువ ఫోకస్ పెడతాం. అక్కడ ఎంత మేము ఎంత కంట్రోల్ చేద్దామన్నా అది కంట్రోల్ అవ్వదు, చెప్పేస్తాను కదా. నేను కంట్రోల్ చేయాలంటే మనం విలేజ్ లోనే కంట్రోల్ చేయగలం. కుర్రోళ్ళు కానీ ఎవరన్నా పలానా ఎవరన్నా గూగున్నా వాళ్ళకి చెప్పకపోయినా మాలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి చెప్తే వాళ్ళ ద్వారా మేము వాళ్ళని పట్టుకోవడానికి స్టేషన్ ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తారు. ఫస్ట్ దొరకని జైల్లో నాటికి బెటర్ కుర్రోళ్ళని కౌన్సిలింగ్ ఇస్తారు ఫస్ట్. ఆ కౌన్సిలింగ్ ద్వారా మనల్ని మారితే చాలు, మనం ఇంకేం అవసరం లేదు. అలాగే నేను చెప్పాల్సింది ఇది. నేను కూడా ఇగ్నిస్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో 2003 నుంచి స్టార్ట్ చేశారో, నేను అప్పుడు చిన్న కుర్రాడిని. అప్పుడు కూడా మా బాబాయ్కి ఏమైనా పని చేస్తుంటే ఆ పనిలో అలా హెల్ప్ చేస్తాను. నేను అప్పటి నుంచి కంటిన్యూ చేశాను. నేను ఈ జాబ్ రావడానికి కారణం అంటే 100% కూడా ఆ భగవంతుడే నేను చెప్పగలను. ఎందుకంటే నేను కూడా స్టడీ అంత పెద్ద స్టడీ కాదు, డిగ్రీ వరకు చదువుకున్నాను, అంటే నార్మల్ స్టడీ. నేను స్పోర్ట్స్ కోటా కూడా ఉంది నాకు. నేను స్పోర్ట్స్ ఆడాను, 3 నేషనల్స్ ఆడాను, ఒకటి నాందేడ్లో ఆడాను, ఒకటి నాగపూర్ ఆడాను, ఒకటి తమిళనాడు మదురైలో ఆడాను, మూడును. దానివల్ల నాకు స్పోర్ట్స్ కోటాలో సివిల్ కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఆ భగవంతుడి దయ వల్ల నేను అంతా నా ఫ్యామిలీ అంతా బాగా ఉన్నా, నా ఫ్యామిలీ సపోర్ట్ నేను బాగా ఇస్తున్నాను. అందాక మన ఊరు యువత కూడా నేను గంజాకి బానిస కాకుండా కొంత ఎవరైనా ఫ్యామిలీ ముందు తల్లిదండ్రులు చూసుకోవాలి. నేను నా కొడుకుని గారాబం చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ నా కొడుకుని నాశనం చేస్తున్నాం అనుకుంటలేదు. పెద్ద రాంగ్ మిస్టేక్ అయిపోవడం వల్ల యువత అంతా రాంగ్ స్టెప్ వేస్తున్నారు. అది మాత్రం తల్లిదండ్రులు మేము చూసుకోవాలి. ఫ్రెండ్స్ అనేసి అన్ని తిరుగుతున్నారు, వీటిని అన్ని కనిపెట్టుకోవచ్చు, తెలుస్తుంది కూడా. తల్లిదండ్రులు ఏమంటే ఏమైపోతాడో అని భయపడిపోతున్నారు. అది కాదు, జాగ్రత్తగా మలుచుకోవాలి. పిల్లలు అన్న తర్వాత చూసుకున్న ఈ రోజుల్లో ఒకరే ఇద్దరు ఏమంటున్నారు. ఆ రోజుల్లో అంటే ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. ఈ రోజుల్లో ఒకరే ఇద్దరు ఏమన్నా జరిగితే తల్లిదండ్రులు అలా అనాథలు అవుతున్నారు. అది నేను చెప్పే విషయం ఇది. ఓకే, ఈ కార్యక్రమం.
నా పేరు కర్రీ సూర్యనారాయణ. మా నాన్నగారి పేరు కర్రీ నాగేశ్వరరావు. యాక్చువల్గా నేను ఎప్పుడో జాబ్ కొట్టాలి, కానీ నేను చేసుకున్న చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే నేను చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ ఇబ్బందుల్లో మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. తర్వాత నోటిఫికేషన్ కోసం చాలా వెయిట్ చేశాను, కానీ నోటిఫికేషన్స్ లేవు. కాకపోతే ఒక రోజు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి నోటిఫికేషన్ పడింది, మంచి నోటిఫికేషన్ రమ్మంటే జాబ్ మానేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నోటిఫికేషన్ ల్యాగ్ ఎన్ని సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు నన్ను చదివించి ఇన్ని ఇబ్బందులు పడుతూ నన్ను కన్న నా తల్లిదండ్రులు, నెక్స్ట్ మా అన్నయ్య చిన్నప్పటి నుంచి పెంచుకొచ్చాడు. తర్వాత నా భార్య నాకు అండగా నిలిచింది. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి కోసం చెప్పాలి మీకు, ఆయన లేకపోతే ఈ రోజు ఈ జాబ్ లేదు. అతనే మా బాబాయ్ నూకరాజ్, కర్రీ నూకరాజ్ గారు. ఆయన లాంటి వ్యక్తి ఒక్కరుంటే చాలు గ్రామానికి కంపల్సరీ చాలా మంది రెడీ అవుతారు. ఈ విషయం మా బాబాయ్ ఉన్నాడని నేను చెప్పట్లేదు, నేను కృతజ్ఞతగా ఇక్కడ చెప్పాలనుకున్నాను. ఎక్కడైనా చెప్తాను, ఎందుకంటే ఆయనకి ఎప్పుడు నేను రుణపడే ఉన్నాను. ఎందుకంటే ఆయన వల్లే ఈ జాబ్ వచ్చిందని నేను చాలా నమ్ముతాను. ఆయన, మా అన్నయ్య, వీళ్ళిద్దరూ లేకపోతే నా లైఫే లేదు. చాలా వరకు కష్ట సమయంలో బాబా ఇది పొజిషన్ బాగాలేదు, చాలా ఇబ్బందిగా ఉందంటే నేనున్నాను రా అన్నాడు. అంతే, ఒకటే మాట, ఎందుకు ఏమిటని అడగలేదు, నేనున్నాను నువ్వు వెళ్ళు. అలా 2 సంవత్సరాలు నాకు హెల్ప్ చేశారు మా బాబాయ్.
ఇంకా ఎంత ఎంత చెప్పినా తక్కువే. ఇలాంటి సిచ్యువేషన్ లో నేను జాబ్ కొట్టాను. రేపు పొద్దుట ఈ ఊళ్ళో చాలా మంది ఏదైనా సరే రావాలి, మన ఊరి నుంచి రావాలి, మన ఊరు బాగుపడాలి. మన ఊరు బాగుపడాలంటే గవర్నమెంట్ జాబ్ చేయాలి compulsory. Thank you, thank you so much.
ఈ రోజు నేను జాబ్ కొట్టానంటే మనం ఏ దారిలో నడిచామంటే ముందు దారి వేసేవాళ్ళు కావాలి. ఈ రోజు నేను మీ ముందు ఇలా నిలబడ్డానంటే ఆ దారి వేసింది ముందు మా జానకిరామన్నయ్య, ఉదయ భాస్కర్, వాళ్ళ దారిలోనే నేను నడిచాను. ఇప్పుడు నేను మీ అందరి ముందు ఇలా నించుని ఇలా సన్మానం జరిగిందంటే దానికి మెయిన్ కారణం మా తమ్ముడు. మా నాన్నగారు కాల్లో చేసిన తర్వాత నేను ఉన్నాను అన్నయ్య, నువ్వు చదువుకో అని చెప్పి నన్ను రూమ్ లో ఉంచి నెల నెలా నాకు రెంట్ అన్ని కట్టి ఇప్పుడు నేను జాబ్ సాధించే విధంగా నన్ను తీర్చిదిద్దింది మాత్రం మా తమ్ముడే. నేను మా తమ్ముడికి నా జీవితాంతం రుణపడి ఉంటాను. అలాగే నాకు ఎప్పుడు సపోర్ట్గా నిలిచిన మా బావ దోమ ప్రసాద్ గారికి, ఎప్పుడు నా వెన్నంటే ఉన్న మా కుటుంబ సభ్యులకి, గణేష్ యూకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వయసు చిన్నదైనా కానీ మన వెంకటేశ్వర ఆధ్వర్యంలో, స్వప్న వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఈ వినాయకుడిని ఊరికి ఒకటే, మా ఊరికి విధంగా మన ఊరికి సంబంధించి జాబ్స్ కానిస్టేబుల్ అంటే సామాన్య విషయం కాదు, చాలా కష్టపడాలి. అదేవిధంగా ఫిజికల్ టెస్ట్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నా పేరు కొప్న జానకిరాముడు. మా నాన్నగారి పేరు కొప్న చంద్రశేఖర్. నేను 2018లో ఏఆర్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. నేను అంతకుముందు జాబ్కి వెళ్ళక ముందు ఇంటి దగ్గర చెరువు కంపెనీ, రొయ్యల కంపెనీలోకి వర్క్ వెళ్తూ ఉండేవాడిని. కానీ మా పెద్దనాన్నగారు చదివించి కాకినాడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. ఈ రోజు మా పెద్దనాన్నగారు నాకు ఆ రోజు ఫీజు కట్టి జాయిన్ చేయించకపోతే నేను ఈ రోజు జాబ్ చేయకుండా రోడ్డు మీద ఖాళీగా తిరుగుతూ బేవర్స్గా ఉండి ఏ వర్క్ లేకుండా అలా మిగిలిపోతుంది నేను. ఆ రోజు మా పెద్దనాన్నగారు నాకు ఆర్థికంగా చాలా సహాయం చేశారు కాబట్టి ఈ రోజు జాబ్ కొట్టి మీ అందరి ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాను. నేను అందరికీ చెప్పగలిగింది ఏంటంటే, నేను డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత చాలా కాలం నుంచి ఒక 4-5 ఇయర్స్ స్పెషల్ పార్టీ చేశాను. స్పెషల్ పార్టీ చేసిందంటే అది యాంటీ నక్సల్ స్క్వాడ్ ఏఎన్ఎస్ అంటారు. ఆ ఏఎన్ఎస్ అనేది ఏంటంటే మన చింతూరు, రంపచోడవరం, మారేడుమిల్లి ఆ ఏజెన్సీ ఏరియాలో కొంచెం కూంబింగ్ ఆపరేషన్ చేయాలి. ఆ కూంబింగ్ ఆపరేషన్ చూస్తూ ఉంటే అక్కడ చాలా మంది యువత, అక్కడనే కాదు మన ప్లేన్ ఏరియా కాకినాడ, మన ఈ తాళరేవులా కూడా ఇక్కడ ఏంటంటే ఎక్కువ గంజాయికి బానిస అయిపోతున్నారు యువత. గంజాయి బానిస అయిపోతుంది. మేము కూంబింగ్ ఆపరేషన్ చేసినప్పుడు కూడా కొంతమంది పట్టుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర గంజాయి దొరికేది. అక్కడ చూసి మనం ఇక్కడ కాకినాడ ఇక్కడ వచ్చి ఇక్కడ రిపోర్ట్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూస్తా ఉంటే చాలా మంది యూత్ ఆ గంజాయి బానిస అయిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అంటే ఎవరిని ఇన్స్పైర్ చేసుకున్నా ఒకరిని ఇన్స్పిరేషన్ చేసుకోండి, ఏదైనా మంచి ఉన్నత వృద్ధిలోకి వెళ్ళాలని చెప్పి కోరుకోవడం అందరికీ మంచిది. అది ఈ యువత అందరూ కూడా గంజాయికి బానిస అవ్వకుండా, ఇంకా ఏంటంటే దొంగతనాలు అటువంటి తాగకుండా మంచి పొజిషన్ లో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను.